జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని యూసుఫ్ గూడా డివిజన్ శ్రీకృష్ణనగర్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్కు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న మంత్రి పొన్నం ప్రభాకర్. యూసఫ్ గూడా డివిజన్లోని వెంకటగిరి వాటర్ కృష్ణనగర్ బి మైనస్ బ్లాక్ యూసఫ్ గూడా చెక్పోస్ట్ వరకు ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, శివసేన రెడ్డి స్థానిక నాయకులతో కలిసి బైక్ ర్యాలీ నిర్వహించారు. ఒక్కో ఓటరుతో ఆప్యాయంగా మాట్లాడుతూ నవీన్ యాదవ్కు ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం యూసుఫ్గూడ డివిజన్లోని శ్రీకృష్ణనగర్లో స్థానిక నాయకులతో కలిసి పిల్లి పద్మ ఆంజనేయులు యాదవ్ నివాసంలో ప్రభుత్వం అందిస్తున్న సన్న బియ్యం లబ్ధిదారుల ఇంట్లో మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, శివసేన రెడ్డి భోజనం చేశారు. ప్రభుత్వం నుండి అందిస్తున్న సన్న బియ్యం వస్తున్నాయా అని లబ్ధిదారులతో మాట్లాడారు. గతంలో రేషన్ ద్వారా వచ్చే బియ్యం తినలేకుండా ఉండేవని, ప్రస్తుతం ప్రభుత్వం అందిస్తున్న సన్న బియ్యం చాలా బాగున్నాయన్న ఇంటి యజమాని, తాము చాలా సంవత్సరాలుగా రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నామని, ఇప్పుడు వచ్చాయని తెలిపారు.